వేములవాడ పట్టణ పరిధిలోని నాంపల్లిలో సింగిల్ విండో ఆధ్వర్యంలో నిర్మించిన నూతన దుకాణ సముదాయాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, నాస్కాబ్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాంతంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో దుకాణాల సముదాయాలు నిర్మించడం సంతోషకరమన్నారు. ప్రభుత్వం కూడా ప్రజలకు, రైతులకు మెరుగైన సేవలు అందించడానికి సహకార బ్యాంకులు కూడా రుణాలు అన్ని వర్గాలకు ఇవ్వాలని, వ్యక్తిగత రుణాలతో పాటు ఇతర దేశాల్లో చదువుకుంటున్న వారికి రుణాలు ఇచ్చే స్థాయికి సహకార బ్యాంకులు ఎదిగాయని, నా గెలుపులో నాంపల్లి ప్రజల పాత్ర మరవలేందని అన్నారు. బ్యాంక్ చైర్మన్లు అంకిత భావంతో పనిచేయడం వల్లే సహకార బ్యాంకులు ఈ స్థాయికి ఎదిగాయన్నారు. సహకార రంగంలో కొత్త ఒరవడి వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయిన తరువాత 2005లో సహకార వైభవం మారిపోయింది. వాణిజ్య బ్యాంకులతో ధీటుగా పోటీపడి సహకార బ్యాంకులు ముందుకొస్తున్నాయి. రైతులకు స్వల్పకాలిక, దీర్ఘకాలిక రుణాలు ఇస్తూ బాసటగా ఉంటున్నారు. రైతును రాజుగా చేయడం లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ సల్మాన్ రెడ్డి, ఉపాధ్యక్షులు శీలం రామచంద్రారెడ్డి, డైరెక్టర్లు, కౌన్సిలర్లు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
చిన్న పక్క కొట్టండి సార్, చిన్న పక్క అంటారు
శాంతి చేయాలి, శాంతి చేయాలి.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ నమః. ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సతీ పురంధరాభ్యాం వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీ నారసింహ దేవ సమర్పయామి. కుంకుమాబ్ది విలేపనం సమర్పయామి. అందరూ రండి. జనభవతం సహనో భునక్తు.
కష్టపడి మన రైతాంగం యాడ్ పైసలతోని అడగగానే సారు 5 లక్షలు ఇచ్చిండ్రు. వీటితోని పూర్తి తీసుకోగలిగారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా తొందరగా అర్థం చేయమని కూడా చెప్తారు. ఆ విధంగానే ఫాస్ట్గా పనిచేయమని కూడా.
గారు శ్రీధర్ బాబు గారు భట్టి విక్రమార్క గారు తీసుకపోతే 10 రోజుల లోపల తప్పనిసరిగా చేద్దాం. మీరు దానికి సంబంధించి కార్యక్రమాలకు సంబంధించి గల్ఫ్ రిలేటెడ్ ఎఫెక్టెడ్ సంబంధించిన ప్రాంత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఎంపీలు ఒకసారి కూర్చొని వివరాలు చెప్పండి. మేమే కాకుండా గల్ఫ్లో ప్రభాకర్ గారి చాంబర్లో 6 రోజుల క్రితం ఒక సమావేశం ఏర్పడేసినాం. వాళ్ళు 11 నుంచి 12 చెప్తే అందులోకి 4-5 క్రోడీకరించుకొని 4 అంశాలు మేము మొన్నటి రోజు సీఎం గారు దృష్టి పెడితే కూడా ఒక జీవో వచ్చింది. ఇది ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్న ఈ వేదిక ద్వారా మాట ఏదైతే మిగతా అంశాలు వాటిని కూడా తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు చేస్తారు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందని చెప్పడానికి కోసం ఈ ఉదాహరణ చెప్తా ఉన్నా. రాత్రి 10 నుంచి నాకు రాత్రి 2:45 దాకా ఒకటేమో గల్ఫ్ నుంచి ఫోన్ thanks అని, మరొకటేమో నిమజ్జనం సందర్భంగా ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడానికి కోసం ఉదాహరణకి గల్ఫ్ ప్యాకేజ్ సంబంధించి అందులో 5 లక్షల రూపాయలు అంతకుముందేమో యాక్సిడెంట్లు చనిపోతే ఇచ్చేవాళ్ళు. ఇక్కడ కదా రైతు బీమా ఏ విధంగా అయితే చనిపోయిన 5 లక్షలు ఇస్తున్నామో వారికి గల్ఫ్లో ఏ విధంగా మరణించి ఇవ్వాలని చెప్పని ఒకటి 5 లక్షలు. అదేవిధంగా గల్ఫ్ 31 కూడా ఆ డబ్బులు ఇవ్వడానికి కోసం కూడా ప్రభుత్వం సమాయత్త పడుతూ ఉంది. అగ్రికల్చర్ శాఖకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగానికి ఆదేశాలు కూడా రావడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ఈరోజు పంట రుణాలపైన కూడా, పంటలపైన కూడా ఫసల్ బీమాకు సంబంధించినటువంటి దానిలో కూడా ఈరోజు కరీంనగర్ సిరిసిల్ల కలెక్టరేట్ కార్యాలయం కూడా చెప్పడం జరిగింది. రైతుల పంటలకు కూడా బీమాను ప్రీమియం ప్రభుత్వమే చెల్లించి రైతుకు పంటకి ఏం ఇబ్బంది అయితే కూడా ఈరోజు బీమా ఇచ్చేటువంటి కార్యక్రమం సంబంధించి చెప్పడానికి కోసం ఉదాహరణకి గల్ఫ్ ప్యాకేజ్ సంబంధించి అందులో 5 లక్షల రూపాయలు అంతకుముందేమో యాక్సిడెంట్ చనిపోతే ఇచ్చేవాళ్ళు. ఇక్కడ కదా రైతు బీమా ఏ విధంగా అయితే చనిపోయిన 5 లక్షలు ఇస్తున్నామో వారికి గల్ఫ్లో ఏ విధంగా మరణించి ఇవ్వాలని చెప్పని ఒకటి 5 లక్షలు. అదేవిధంగా.